నమస్తే, welcome to its U T V devotional. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జయేష్ శాస్త్రి గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి ఆగస్టు మాసంలో వన్ టు ఫిఫ్టీన్త్ వరకు ఏ ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుజీ.
నమస్కారం.
గురువుగారు, ఆగస్టు మాసంలో మన ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం మాట్లాడుకుందాము. ముందుగా మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముందుగా మనకు ద్వాదశ రాశులు పక్ష ఫలితాల్లోకి వెళ్తే ఆగస్టు మాసం ప్రారంభం ఒకటి నుంచి పదిహేనవ తారీఖు వరకు గ్రహస్థితి ఏ విధంగా ఉంది తెలుసుకునేటప్పుడు మేషంలో ఎటువంటి గ్రహాలు లేవు. వృషభం ప్రస్తుతం ఖాళీగా ఉంది. తర్వాత మిథునంలో శుక్రుడు గురుడు సంచారం చేస్తున్నారు. అలాగే కర్కాటకంలో బుధుడు రవి, సింహంలో కేతు, కన్యలో కుజుడు, తులలో మళ్ళీ ఈ యొక్క చంద్రుడు మాత్రం తిరుగుతూ ఉంటారు. గ్రహ సంచారం రెండున్నర రోజులకు ఒకసారి. అది వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మళ్ళీ కుంభంలో రాహు, మీనంలో ఈ యొక్క శని వక్రగమనంలో ఉన్నారు. ఇటువంటి గ్రహస్థితి మనం ఈ యొక్క ఒకటి నుంచి పదిహేనవ తారీఖు వరకు ఆగస్టు నెలలో ఉన్న ఫలితం. ఓవరాల్గా చూస్తే కనుక దీనివల్ల ఒక యోగం అయితే ఉంది.
ఉమ్.
గురు శుక్రుల కలయిక అనేది కలిగింది ఇక్కడ. తర్వాత రవి బుధుల కలయిక ఉంది. ఈ కలయిక చాలా విశేషంగా యోగిస్తుంది ఈ యొక్క కొన్ని రాసుల వారికి అని చెప్పచ్చు. ముఖ్యంగా మీరు అన్నట్టుగా మనం ఈ యొక్క కలయిక దేనికి సంకేతం అంటే గురు శుక్రులు ఏంటంటే కాంబినేషన్ అనేది ఇద్దరు గురువులు, ఇద్దరు శుభులు. ఈ శుభగ్రహాలు రెండు కలిసి ఉండడం అనేది చాలా విశేషమైనటువంటిది.
ఉమ్.
ఇవి ఏదైతే కూడా ఒకటి ఐదు తొమ్మిది స్థానాల్లో ఉంటే కనుక యోగవంతంగా మంత్రివర్గంలో ఎవరైతే అంటే ఇప్పుడు జనరేషన్లో పుట్టేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి యోగదాయకమైన ఫలితాలు ఉంటాయి గురు శుక్రుల కలయిక వల్ల.
ఉమ్.
అలానే రవి బుధులు కూడా ఉండటం వల్ల వాళ్ళకి బుధాతిథ్య యోగంతో పాటు మంచి విద్యాబుద్ధులు నేర్పరి, మంచి ప్రాపంచికమైనటువంటి అనుభూతులు ఏవైతే సుఖానుభూతులు కావచ్చు, లేకపోతే శక్తికి సంబంధించినటువంటి విషయాలంటే సుప్రమసీ పవర్ అనేది ఏదైతే ఉంటుందో వాటికి అతీతమైన శక్తులు ఎలా పొందాలి అనే వాటి గురించి కూడా చాలా మంచి పరిజ్ఞానం ఉంటుంది పుట్టే పిల్లలకి.
ఉమ్.
అంటే ఈ మాసంలో ఒకటి నుంచి పదిహేనవ తారీఖు పుట్టేటువంటి పిల్లలకి శ్రావణ మాసం మొదట్లో అంటే వీటి యోగం ఇస్తుందని చెప్పచ్చు.
ఉమ్. ఉమ్.
ఈ రెండు గ్రహాల యోగాన్ని వీటిని మనము ఏ విధంగా కొన్ని గ్రహ రాసులకు ఏ విధంగా యోగిస్తాయి, కొన్ని రాసులకు ఏ విధంగా యోగించిన విషయాలు చెప్పుకుందాం.
ఉమ్.
ముఖ్యంగా శ్రావణ మాసంలో అందరికీ కూడా లక్ష్మీ కటాక్షం కలగాలని చెప్పి ప్రతినిత్యం కూడా ఆ లక్ష్మీ అనుగ్రహం కలిగి ప్రతి ఇంట్లో కూడా సిరి సంపదలు తులతూగుతూ ఉండాలని చెప్పి కోరుకుంటూ శుభాక్ష శుభాకాంక్షలు తెలుపుతూ శ్రావణ మాసంలో మనం మొదలు పెడతాం ద్వాదశ రాశి ఫలితాలు.
గురుగారు, కన్యా రాశి వారికి ఆగస్టు ఒకటి నుంచి పదిహేనో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుంది, అలానే ఎటువంటి రెమెడీస్ చేసుకుంటే వీళ్ళకి బాగుంటుంది?
కన్యారాశి పరిస్థితి చూస్తే ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం నాలుగు పాదాలు, అట్లాగే ఈ యొక్క చిత్తా నక్షత్రం కూడా రెండు పాదాలు కన్యారాశి. కన్యారాశికి జన్మలో కుజుడు ఉన్నాడు. అంటే కొంత జన్మలో కుజుడు రావటం వల్ల అతిగా కోపం రావటము, విమర్శించడము, తర్కించడము, ఆర్గ్యుమెంట్స్ విపరీతంగా చేయటము, తర్వాత అగ్ని ప్రమాదాలు కానీ, యంత్ర పరీత్యా ఏమైనా ప్రమాదాలు జరగటం కానీ, ఇంట్లో తిరుగుతూ తిరుగుతూ కూడా కొంతవరకు కింద పట్టము, తద్వారా చేతులకు కానీ కాళ్ళకు కానీ దెబ్బలు తగలటము, ఏదైనా పాత దెబ్బలు ఏదైనా ఇదివరకు ఏదైనా ఆపరేషన్స్ జరిగినటువంటివి ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి నొప్పులు కానీ తిరిగి మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది కన్యారాశి వారికి. అలాగే పం పన్నెండులో కేతు ఉన్నాడు. ఎంతో మీరు ఈ పన్నెండులో కేతు ఏంటంటే దేవుడే చూసుకుంటారనుకుంటారు, కానీ మీ స్వప్రయోజనం అంటే మీరు మీకు ఫస్ట్ ఏం చేయాలి ఏంటిది అనే మానవ ప్రయత్నం కూడా కొంత చేస్తూ ఉండాలి. దేవుడు చూసుకుంటాడని వదిలేయద్దు. తర్వాత రాహు శని వక్రగమనంలో ఉన్నారు. ఇది కొద్ది వరకు మంచిదే. మీరు ఎంతగా ఆర్గ్యుమెంట్స్ చేసినా విజయం మీరే సాధించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రాహు కుజుడు అనుగ్రహిస్తున్నారు మీకు శని. ఎందుకంటే రాహు ఆరులో ఉంటే కనుక శత్రు పరాజయాన్ని చూస్తారు. ఓటమి పాలైనటువంటి ఇదివరకు మేము విరవీగిన వాళ్ళు మీ ముందర ఇవాళ వాళ్ళ యొక్క పరాభవాన్ని చూస్తూ ముందరకెళ్తూ ఉంటారు. తర్వాత శని వక్రగమనంలో ఉన్నాడు. ఇంకా వక్రగమనంలో ఉండటం వల్ల రుణ రోగాదులు అంటే రుణము చేసే అవకాశం కూడా ఉంటుంది. నూతన కార్యక్రమాలు చేపట్టడం, ఏదైనా బిజినెస్ సంబంధించి కావచ్చు, లేదా పిల్లలకి సంబంధించిన కావచ్చు, వాటి గురించి కొత్త ఆలోచనతో ముందరకెళ్తారు. తర్వాత గురు శుక్రులు మీకు పదిలో ఉన్నారు. మీ ఆలోచన అద్భుతంగా పనిచేస్తుంది. మీ యొక్క ఎక్కడైతే వృత్తి వ్యాపారాల్లో ఉండేటువంటి వారికి కావచ్చు, ఏదైనా కానీ మీరు చేసే వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ మిమ్మల్ని మెచ్చుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. చాలా మీరు అనుకున్న హైకు డబ్బులు ఏవైతే ఉన్నాయో మళ్ళీ తిరిగి పొందే అవకాశం ఉంటుంది. తర్వాత మీరు కోల్పోయిన డబ్బు కావచ్చు, కోల్పోయిన మిత్రులు కావచ్చు, అవి కొన్ని మళ్ళీ రీగెయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత ఈ ఏకాదశంలో రవిబుధులు ఉన్నారు. ఏకాదశంలో రవిబుధులు ఉండటం వల్ల యోగప్రదంగా ఉంది. ఎందుకంటే బుద్ధి బలం, చాతుర్యము, అంటే మొత్తం మీద చెప్పాలంటే అసలు ఈ యొక్క కన్యారాశి వరకు ఒక్కటే ఫాల్ట్ డిఫాల్ట్ ఏంటంటే కన్యలో కుజుడు ప్రవేశించడం ఒక్కటే డిఫాల్ట్. మిగతా అన్ని గ్రహాలు యోగప్రదంగా ఉన్నాయి.
ఓకే.
కాబట్టి ఈ కుజుడు ఒక్కడే వీళ్ళకి అప్రయోజనంగా కొంత జన్మంలో ఉన్నాడు కాబట్టి వీళ్ళు అదొక్కటి కొద్దిగా చూసుకోవటం మంచిది. అందుకని ఆర్గ్యుమెంట్స్, తర్కము, వాదించుకోవటం ఉండకుండా ఉండడం మంచిది. కోపం తెచ్చుకోకుండా జీవనం చేయాలి. అది ఒక్కటి వీళ్ళకి చాలు. మిగతా అన్ని విషయాలు బాగున్నాయి.
ఓవరాల్గా అన్ని రాశులకి ఏదైనా ఒక రెమెడీ చెప్పగలరా గురూజీ?
మా మొత్తం మీద ద్వాదశ రాశి వారికి గురు శుక్రులు రవిబుధుల కలయిక యోగప్రదంగా ఉన్నాయి. కానీ న్యాచురల్ గ్రహస్థితి చూసినట్టయితే కొంత ఈ గురు శుక్రులు ఏదైతే కలయిక ఉందో తృతీయ స్థానంలో గురుడు అవయోగాన్ని ఇస్తున్నాడు. అట్లాగే రాహు శని కూడా అవయోగాన్ని ఇస్తున్నాడు. అంటే ఈ పదిహేను రోజుల్లో శ్రావణ మాసంలో అత్యద్భుతమైన రోజులు కొన్ని ఉన్నాయి మనకి. అవి ఏమిటంటే ఒకటో తారీఖు అష్టమి స్వాతి నక్షత్రంతో ప్రారంభమవుతుంది ఆ రోజు. మళ్ళీ పదిహేనవ తారీఖు మనకు కరెక్ట్గా ఈ యొక్క శ్రవణ నక్షత్రము తదుపరి అయినటువంటి నక్షత్రాల వరకు ఉంటుంది. సంకష్టహార చతుర్థి కానీ, ఈ శ్రవణ మళ్ళీ పౌర్ణమి కానీ, ఇటువంటి మహత్తరమైన రోజులు ఉంటాయి కదా. ఈ పర్వదినాలలో ఏదైనా కానీ తోచిన దానం ధర్మము, ముఖ్యంగా ఈ మాసంలో గొడుగుని దానం చేయమన్నారు.
గొడుగు
గొడుగు గొడుగు కానీ ఎవరికైనా చలితో బాధపడుతున్నటువంటి వారికి వర్షాకాలంలో వాళ్ళకి కప్పుకున్న రగ్గులు కానీ, తర్వాత ఈ యొక్క రెయిన్ కోట్స్ కానీ అలాంటివి కనుక చేస్తే కనుక కొంతవరకు వాటి నుంచి ఉపశమనింపించి వేరే వర్ష వేరే వాళ్ళకి ఇవ్వటం వల్ల, అంటే ఎవరు కొనుక్కోలేని వాళ్ళు, భిక్షగాళ్ళు ఉంటారు, వాళ్ళకి వస్త్రాదులు అటువంటి వారికి చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి శ్రావణ మాసంలో. అంటే ముఖ్యంగా గొడుగు దానం అయితే చేయమన్నారు. గొడుగు కనుక దానం చేస్తే, అంటే వర్షాకాలం కాబట్టి గొడుగు దానం చేస్తే కనుక విష్ణుమూర్తి ప్రీతి త్రివిక్రముడు అనుగ్రహం కలుగుతుందని చెప్పారు. ఇది ధర్మశాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి ఈ లక్ష్మీ కటాక్షం కోసం కూడా ఎవరైనా శ్రీ సూక్త విధానంగా పారాయణం చేసుకోవటం అనులోమ విలోమ పద్ధతిలో కానీ, తర్వాత లక్ష్మీదేవికి బిల్వపత్రాలతో ఆరాధన చేయటం ధనప్రాప్తి కోసం, అలానే మనకున్న నెగిటివ్ ఎనర్జీ పోవటానికి ఏం చేస్తే బాగుంటుందంటే బిల్వపత్రి చెట్టు ఏదైతే ఉంటుందో ఆ చెట్టుకి కింద కూర్చొని మహాలక్ష్మి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఈ విధంగా చేస్తే కనుక ద్వాదశ రాశుల వారందరూ కూడా నవగ్రహ ఎక్కడైనా నవగ్రహాలు దేవాలయానికి వెళ్ళినప్పుడు నవగ్రహాలు అక్కడ హోమం కనుక హోమగుండం ఉన్నా, లేదా ఎక్కడైనా సాయిబాబా గుడిలో ధుని ఉంటుంది, ఆ ధునిలో కూడా నవధాన్యాలు వేసి యథేకంగా ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేసిన చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా చేయటం మంచిది. రాబోయే హయగ్రీవ జయంతి చిన్నపిల్లలకు ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే, విద్యార్థులుగా ఉండేటువంటి వారికి హయగ్రీవ జయంతి రోజున ఎక్కడ దేవాలయాల్లో వైష్ణవ దేవాలయాల్లో హయగ్రీవ స్వామి ఉంటే కనుక అక్కడ వెళ్ళి స్వామివారి యొక్క ఆ హోమం కానీ చేస్తే అక్కడ వెళ్ళడం మంచిది. సరస్వతి లేహ్యాన్ని ఎవరైనా అవకాశం ఉంటే ఆయుర్వేదిక్ మెడిసిన్ తీసుకునేటువంటి వారు ఎవరు ఉంటారో ఆయుర్వేద లేఖ్యాన్ని స్వామికి సమర్పణ చేసి అది తీసుకోవటం వల్ల కూడా ఆ స్వామి అనుగ్రహం వల్ల మందబుద్ధి నుంచి విద్యార్థులు మంచి దశలో ఉంటారు అని చెప్పచ్చు.
ఓకే గురుజీ, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.